హలో అందరికీ, ఈరోజు మేమైతే కొరియాలో హెల్త్ సెంటర్కి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే మా పాపకి vaccine ఉంది, అందుకోసం అయితే హెల్త్ సెంటర్కి వెళ్తున్నాము. ఇక్కడ హెల్త్ సెంటర్కి అయితే వచ్చాము. ఇక్కడ పిల్లలకి వ్యాక్సిన్లు అనేది ఎక్కడైనా ప్రైవేట్ హాస్పిటల్లో అయినా గవర్నమెంట్ హాస్పిటల్లో అయినా ఫ్రీగానే వేస్తారనమాట. మనమేం డబ్బులు పే చేయని అవసరం లేదు. ఏ హాస్పిటల్కి వెళ్ళినా కానీ వేస్తారు. కానీ అంతకంటే ముందు మనం చేయాల్సిన పని అయితే ఖచ్చితంగా ఒకటి ఉంది, అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మా పాప అయితే హాస్పిటల్ పోదాం పదామని ఎగురుతా ఉంది. ఇంకా డాక్టర్ని చూసిందంటే వన్స్ ఇంకా అప్పుడు స్టార్ట్ చేసింది, అసలు ఇంకా మళ్ళీ నిలపదు ఏడుపు. ఇంకా మేమైతే కొరియాలో ఉన్న చాంగ్వాన్ సిటీలో ఉన్నటువంటి చాంగ్వాన్ హెల్త్ సెంటర్కి అయితే వచ్చేసాము. ఇది లోపల వస్తానే ఇక్కడ రిసెప్షన్ అనమాట. పిల్లలకు సంబంధించిన వార్డ్ అయితే ఇట్లా లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఇంకా వెళ్తానే అక్కడ ఫస్ట్లో నర్స్ అయితే ఉంది. ఇంకా ఆమెకి చెప్తున్నాం vaccine అనేసి. వ్యాక్సిన్కి రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మనకు వాళ్ళు ఒక బుక్ ఇస్తారు. ఆ బుక్లోనే మనకు నెక్స్ట్ vaccine ఎప్పుడు, ఇప్పుడు వేసిన vaccine ఏది, ఏ డేటు అనేసి అన్నీ రాయిస్తారనమాట. మాకు ఇంకా ఇచ్చినారు, లాస్ట్ మంతే ఇచ్చారు. కానీ మేము పాపకు జలుబు ఉండడం వల్ల మేము అప్పుడు వెళ్ళలేదు. ఇంకా వెళ్ళి చూపించామన్నమాట ఈ vaccine అనేసి. అది జపనీస్ vaccine second dose. కొరియాలో కంపల్సరీగా జపనీస్ vaccine అయితే కంపల్సరీగా పిల్లలకి వేపియాల్సింది ఖచ్చితంగా. ఎందుకు అనేది నేను లాస్ట్లో తర్వాత చెప్తాను. ఇంకా మేమైతే చూపించిన తర్వాత ఆమె అప్లికేషన్ అయితే ఇచ్చింది. ఇంకా అప్లికేషన్ అయితే ఫిల్ చేయమని చెప్పింది. ఇలా వ్యాక్సిన్కి వెళ్ళిన ప్రతిసారి అయితే మనం ఒక అప్లికేషన్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. దాంట్లో ఏమేమి ఉంటుందంటే, ఏమైనా ఫీవర్ వచ్చిందా, ఇంతకుముందు ఏదైనా 1 మంత్ లోపల ఏదైనా vaccine కానీ యాంటీబయాటిక్స్ కానీ ఏమైనా వాడారా, లేదా ఇప్పుడు ప్రస్తుతానికి కోల్డ్, కాఫ్, ఫీవర్ ఏమైనా ఉన్నాయా అనేసి అయితే ఉంటుంది. మనం అవన్నీ ఫిల్ చేసి సంతకం పెడితే వాళ్ళు తీసుకెళ్ళి అది డాక్టర్కి చూపించి ఆ బుక్ కానీ తీసుకెళ్ళి ఆ vaccine doctor okay అని చెక్ చేస్తే ఓకే అంటారు. మళ్ళీ మనము పాపనైతే తీసుకెళ్ళాలి డాక్టర్ దగ్గరికి. డాక్టర్ ఒకసారి మళ్ళీ అంతా చెక్ చేస్తారనమాట. కోల్డ్, కాఫ్, ఫీవరు అవన్నీ ఏమన్నా ఉందా, టెంపరేచర్ అన్నీ చెక్ చేసిన తర్వాతనే ఇవన్నీ డాక్టర్ చెక్ చేసి అప్లికేషన్ పైన సంతకం పెడితే మాత్రమే నర్సులు అయితే ఇంకా vaccine వేస్తారు, లేదంటే vaccine అయితే వేయరనమాట. ఇక్కడ రూల్స్ అంటే రూల్స్ చాలా బాగా పాటిస్తారు వీళ్ళు. ప్రతి ఏది ఒక్క చిన్న ప్రాబ్లం అయినా కానీ మళ్ళీ అసలు అలో చేయరు. కానీ అంత పర్ఫెక్ట్గా ఉంటే మాత్రం వాళ్ళు ఎంత కేరింగ్గా చూసుకుంటారో తెలుసా, చాలా బాగా కేరింగ్ తీసుకుంటారు. మనం హాస్పిటల్లోకి వెళ్ళినప్పటి నుంచి ప్రతి ఒక్కటి వాళ్ళే మన దగ్గరకు వచ్చి ఏం కావాలి, ఏమి ఏదైనా కానీ వాళ్ళే అన్నీ తెలుసుకొని చేస్తారు. ఒక్కసారి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఫస్ట్ టైము మన ఫోన్ నెంబర్ ఇచ్చి పాప డీటెయిల్స్ ఇచ్చేసి మనంగానే రిజిస్టర్ చేసుకుంటే ప్రతి ఒక్కటి పాప పేరు మీద ఏ ఏ vaccine ఎప్పుడు వెయ్యాలి, లేదంటే హెల్త్ చెకప్ ఎప్పుడు ఉందనేసి వాళ్ళైతే మనకు ఫ్రీక్వెంట్గా మెసేజ్లు అయితే ఇస్తూ ఉంటారనమాట. మా పాపకు కూడా రీసెంట్గానే వచ్చింది హెల్త్ చెకప్ చేయించుకోమని చెప్పి. నెక్స్ట్ మంత్ అయినా చెకప్ చేయించుకుందామని అయితే మేము అనుకుంటున్నాము. ఇంతకు ముందుగానే వచ్చింది.
ఇయర్లీ ఖచ్చితంగా 2 టైమ్స్ కానీ ఒక 1 టైం కానీ వాళ్ళే మెసేజ్ చేస్తారనమాట, మీరు హెల్త్ చెకప్ చేయించుకోండి అని. ఆ హెల్త్ చెకప్ కూడా పిల్లలకి ఫ్రీగానే చేస్తారు. ఇంతకుముందు మేము దర్శిత్కి కూడా అయితే చేసాము. కానీ మనకి హెల్త్ చెకప్ చేసుకున్న తర్వాత సర్టిఫికెట్ కావాలంటే ఓన్లీ ఆ సర్టిఫికెట్కి మాత్రమే మనం డబ్బులు పే చేయాలి, వాళ్ళు చెకప్ చేస్తున్న దానికి మాత్రం కాదు. అలా దర్శిత్ ఆద్యశ్రీకి కూడా ఇంతకుముందు వచ్చింది. అట్లా మేమైతే ఫ్రీక్వెంట్గా హెల్త్ చెకప్ అయితే చేపిస్తున్నాం పిల్లలకి. అది మాత్రము ఇయర్లీ అయితే 2 టైమ్స్ కానీ 1 టైం కానీ ఖచ్చితంగా చేపించుకోవచ్చు, ఇక్కడ ఫ్రీగానే చేస్తారు. ఇక్కడ మా పాప అయితే లోపల ఎవరికో పాపకైతే vaccine వేస్తాండ్రు, ఏడుస్తాండ్రంట. వాళ్ళని ఈమె కామెంట్ చేస్తాంది, నెక్స్ట్ డోస్ నీదే, నువ్వు కూడా అట్లనే ఏడుస్తావు అని చెప్తే లేదు నాకు వద్దు నేను వేసుకోను అంటుంది. ఇంకా డాక్టర్ని చూస్తే మాత్రం ఏడ్చేస్తుంది. వాళ్ళు టెంపరేచర్ చెక్ చేద్దాము అని చెవిలో పెడతానే అప్పటికే స్టార్ట్ చేస్తుంది. కొరియాలో స్కూల్స్లో జాయిన్ చేయించాలంటే కొరియా స్కూల్స్లో vaccine సర్టిఫికేట్ అయితే కంపల్సరీ ఉండాలి. అంటే అన్ని స్కూల్స్గా అంటే నేనైతే చెప్పలేను అలా అనేసి, ఎందుకంటే ఇంతకుముందు మేము సౌల్లో ఉన్నప్పుడైతే వాళ్ళు vaccine సర్టిఫికేట్ అయితే అడగలేదు. ఎందుకంటే అప్పుడు కిన్నర్ గార్డెను, అందుకనేసి ఏమన్నా అడగలేదో ఏమో తెలీదు. ఇప్పుడు ఫస్ట్ క్లాస్ జాయిన్ చేయించాము మేము ఇక్కడికి చాంగ్వాన్కి వచ్చినప్పుడు. ఇక్కడ అప్లికేషన్ వేయడానికి స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళైతే vaccine సర్టిఫికేట్ అడిగారు. మేము ఇంకా హాస్పిటల్కి వెళ్ళాము vaccine సర్టిఫికేట్ కోసము. అక్కడ అడిగితే వీళ్ళు జపనీస్ vaccine దర్శిత్కి వేసిన లేదు ఇండియాలో, అన్నీ ఇండియాలోనే వేపించాం కాబట్టి వాళ్ళు జపనీస్ vaccine కంపల్సరీగా వేస్తేనే మేము vaccine సర్టిఫికేట్ అయితే ఇస్తాము అని అయితే కంపల్సరీగా చెప్పారు. ఇంకా అప్పటికప్పుడు ఇంకా సరే ఇప్పుడు వేసుకుంటాము అంటే సరే ఫస్ట్ డోస్ వేస్తున్నాము, నెక్స్ట్ 1 మంత్ తర్వాత సెకండ్ డోస్ వేస్తామనేసి వాళ్ళు ఫస్ట్ డోస్ వేసి తర్వాతనే మాకు vaccine సర్టిఫికేట్ అయితే ఇచ్చారనమాట. ఆ సర్టిఫికేట్ తీసుకొచ్చి స్కూల్లో ఇస్తేనే వాళ్ళు జాయిన్ చేయించుకున్నారు. అట్లా అన్ని స్కూల్సా అంటే ఏమో నేను చెప్పలేను, అంటే మాకు తెలియదు. అప్పుడు కిండర్ గార్డెన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు అడగలేదు. ఇప్పుడు ఫస్ట్ క్లాస్ అంటే కంపల్సరీ ఫస్ట్ క్లాస్ నుంచి ఏమన్నా అడుగుతారేమో. మేమైతే ఇంకా ఇప్పుడు ఫస్ట్ క్లాస్లో అయితే కంపల్సరీగా ఇచ్చాము. ఇంకా ఆద్యశ్రీ కంటే ఇంకా కొరియాలో 1 ఇయర్ నుంచి అన్ని వ్యాక్సిన్లు కొరియాలోనే వేపిస్తున్నాము, అంతకుముందు ఇండియాలో వేపించాము. ఎవరైనా కానీ కొత్తగా ఫ్యామిలీ పిల్లలతో కొరియాకు వస్తున్నారా అయితే కంపల్సరీ ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏమంటే ఫస్ట్ మనం కొరియాలో గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి, లేదైనా ఏదైనా హెల్త్ సెంటర్కైనా వెళ్ళి ఫస్ట్ ఆ పాప కానీ బాబు కానీ వాళ్ళ పేరుతో రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. మనం vaccine ఇండియాలో వేపించింటాం కదా, ఆ vaccine లిస్ట్ అయితే తీసుకొచ్చి మేము ఇవి వేపించాము, ఈ మంత్లో ఇవి వేపించాము అని ఆ లిస్ట్ వాళ్ళకి ఇస్తే ఆ బేబీ పేరుతో అయితే వాళ్ళు రిజిస్టర్ చేస్తారు. ఇంకా vaccine మొత్తం ఇంకా ఇప్పుడు ఏమేమి వేశారు, ఇంకా వేయాల్సిన vaccines ఏమైనా ఉన్నాయా, ఇంకా ఇక్కడ కొరియాలో కంపల్సరీగా వేసుకోవాల్సిన vaccines ఏమున్నాయి అనేది వాళ్ళైతే మనకి ఇలాంటి బుక్ అయితే ఒకటి ఇస్తారు. ఆ బుక్లో అన్నీ మనం వేసిన vaccines, ఇంతకుముందు వేసిండేటివి, ఇంకా మనం ఏమేమి ఎప్పుడు ఏ మంత్లో ఏ ఇయర్లో ఏం వేయాలని కూడా అన్నీ అయితే వాళ్ళు లిస్ట్ అయితే ఇచ్చేస్తారు. మళ్ళీ మనకు ఫ్రీక్వెంట్గా మెసేజ్లు అయితే మనం మొబైల్ నెంబర్ ఇస్తాం కాబట్టి కంపల్సరీగా మనకి vaccine డేట్ అప్పుడైతే మనకు మెసేజ్ వస్తూ ఉంటుంది. ఈ వ్యాక్సిన్లో ఇప్పుడు మీ పాపకు vaccine డేట్ ఉంది, డ్యూ డేటు, మీరు vaccine వేయించుకోండి అని అయితే మెసేజ్లు అయితే వస్తూ ఉంటాయి. ఇండియాలో వెయ్యని వ్యాక్సిన్స్ కూడా కొన్ని ఉంటాయి, అవి అయితే ఇక్కడ కంపల్సరీ వేస్తారు. అవి ఖచ్చితంగా మ్యాండేటరీ కూడా పిల్లలకైతే అవి వేస్తారు. మనము అదే రిజిస్ట్రేషన్ మాత్రం కంపల్సరీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ గవర్నమెంట్ హెల్త్ సెంటర్లో మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మళ్ళీ vaccine అనేది మన ఇష్టము, ప్రైవేట్లో వెళ్ళినా వేస్తారు, గవర్నమెంట్లో వెళ్ళినా వేస్తారు. ఎక్కడికి వెళ్ళినా ఏ హాస్పిటల్కి వెళ్ళినా కొరియాలో అయితే అది ఫ్రీగానే వేస్తారు. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే డబ్బులు ఇవ్వాలేమో అని అయితే ఏం ప్రాబ్లం లేదు. ప్రైవేట్ హాస్పిటల్లో అయినా పిల్లలకు వ్యాక్సిన్స్ అయితే ఎక్కడైనా కానీ ఫ్రీగానే వేస్తారు. మనం కొరియాకు వచ్చేటప్పుడు మనతో పాటు మనం మన పిల్లలకి వేయించిన vaccine లిస్ట్ అయితే కంపల్సరీగా తెచ్చుకోండి, ఎవరైనా వస్తాము కొరియాకి అనుకుంటే మాత్రము. ఇక్కడ నాకు నచ్చిన ఒక విషయం నేనైతే మీతో షేర్ చేసుకుంటాను. అంటే నా ఒపీనియన్ అంతే, నేను మాత్రం చెప్తున్నా, ఇది నా ఒపీనియనే. ఏమంటే హాలిడేస్లో హాస్పిటల్స్ అయితే చాలా కష్టము, ఎమర్జెన్సీస్ మాత్రమే ఉంటాయి. ఇప్పుడు సాటర్డే సండే 2 days holidays ఉంటుంది. అప్పుడు హాలిడేస్లో హాస్పిటల్స్ మామూలు నార్మల్ హాస్పిటల్స్ అయితే ఉండవు, మనం ఎమర్జెన్సీకే వెళ్ళాలి. బిల్లు కూడా అప్పుడు నార్మల్ డేస్లో వేసినట్టయితే బిల్లు అయితే వేయరు ఎక్కువగానే. ఇంకా ఎమర్జెన్సీ అంటే మామూలే కదా, ఎక్కువగానే వేస్తారు బిల్లు. అది ఒక్కటి నాకైతే అసలు నచ్చలేదనమాట. ఎప్పుడైనా హాలిడేస్ ఏదైనా పండగ ఫెస్టివల్స్ అలా హాలిడేస్ వచ్చినా కానీ అప్పుడు కూడా ఉండవు. అట్లాంటప్పుడు ఏదైనా ప్రాబ్లం అయితే మాత్రం చాలా కష్టం అవుతుంది, మనం ఎక్కువ పే చేయాల్సి వస్తుంది డబ్బులు కూడా. కానీ హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే ఆల్మోస్ట్ ఖచ్చితంగా కొరియాకి వచ్చారంటే ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ అయితే మీరు తీసుకోండి, లేదంటే చాలా కష్టము, మనము బేర్ చేయలేము హాస్పిటల్స్ బిల్స్, అంత కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. నేను ఈ వీడియోలో మీకు చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషన్ అయితే చెప్పానని అనుకుంటున్నాను నాకు తెలిసినంత వరకు. మీకు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కామెంట్ చేయండి, నేను గ్యాదర్ చేసి మీకు చెప్పగలుగుతాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, ఇన్ఫర్మేటివ్గా ఉందా? ఇన్ఫర్మేటివ్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఎలా ఉండింది ఏమి అనేది కంపల్సరీగా కామెంట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారా కానీ లైక్స్ అయితే ఎవరు లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి కొరియా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Aadhyasri Korea Vlogs. మన ఛానల్లో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి, వెళ్ళి వాచ్ చేయండి. Thank you for watching. Bye bye.